ఓం సాయిరామ్. మనము నిత్య జీవితంలో చేసే కర్మలే మన స్వభావాన్ని సూచిస్తాయి అంటారు సాయి ఈ కథ ద్వారా. ఒక గ్రామంలో ఇద్దరు స్త్రీలు పాల వ్యాపారం చేస్తూ జీవించేవాళ్ళు. వారిద్దరూ ఇరుగు పొరుగు వాళ్ళు. ఒక ఆమెకు 5 ఆవులు, మరొక ఆమెకు ఒకే ఒక ఆవు ఉండేవి. 5 ఆవులున్న స్త్రీ తన సంపాదన కన్నా ఎక్కువగా దుబారా ఖర్చు చేసేది. ఒకే ఒక ఆవు గల స్త్రీ చాలా పొదుపుగా వ్యవహారాలు గడిపి ధనాన్ని దాచుకునేది. ఒకసారి 5 ఆవులు గల స్త్రీ తన పొరుగింట ఆమె అయిన ఒక్క ఆవు ఉన్న స్త్రీని కొంత డబ్బు అప్పు తీరింది. ఇరుగు పొరుగుగా జీవించటం చేత స్నేహం ఏర్పడిన ఒక్క ఆవు ఉన్న స్త్రీ 5 ఆవులున్న స్త్రీకి అప్పు ఇచ్చింది. ఒక సంవత్సరం గడిచింది. అప్పు ఇచ్చిన స్త్రీ పొరుగింటామెను తన బాకీ తీర్చమని అడిగింది. అప్పుడు ఆ పొరుగింటి స్త్రీ, నేను నీ దగ్గర అప్పెందుకు తీసుకుంటాను, నాకు ఆ అవసరం ఎప్పుడూ రాలేదు అని దబాయించి పంపేసింది. అప్పు ఇచ్చిన స్త్రీ న్యాయాధికారికి ఫిర్యాదు చేసింది. న్యాయ విచారణ చేసే గ్రామాధికారి ఈ ఇద్దరి స్త్రీలను పిలిపించి అడిగాడు. అప్పు తీసుకున్న స్త్రీ, అయ్యా మీరే ఆలోచించండి, నాకు 5 ఆవులున్నాయి, నా సంపాదన ఎక్కువ, ఈమెకు ఒక్క ఆవు మాత్రమే ఉన్నది, ఆమె వద్ద అప్పు తీసుకునే అవసరం నాకెందుకు కలుగుతుంది అని ప్రశ్నించింది. ఆమె ఎంతో చాకచక్యంగా మాట్లాడింది. గ్రామాధికారి చాలా తెలివైనవాడు. అతడు ఆ ఇద్దరిని మర్నాడు రమ్మని పంపించేశాడు. మర్నాడు వారు వచ్చేటప్పటికి తన కచేరీ ద్వారం ముందు ఒక ప్రక్క 5 చెంబులతో నీరు పెట్టించాడు. మరొక పక్క ఒక్క చెంబుతో నీరు పెట్టించాడు. ఇద్దరు స్త్రీలను లోపలికి ప్రవేశించే ముందు కాళ్ళు ఆ నీటితో బాగా కడుక్కొని రమ్మన్నాడు. 5 ఆవులున్న స్త్రీ 5 చెంబుల నీటిని గబగబా కాళ్ల మీద పోసుకొని లోపలికి వచ్చింది. రెండవ ఆమె ఒక్క చెంబు నీటితో కాళ్లను చక్కగా శుభ్రంగా కడుక్కొని ఇంకా కొంత నీటిని చెంబులో మిగిల్చి లోపలికి ప్రవేశించింది. దీనిని చూచిన గ్రామాధికారి వెంటనే ఈ ఇద్దరిలో ఎవరు ఎవరికి అప్పు ఇవ్వవలసిందో గ్రహించాడు. 5 చెంబుల నీటిని గబగబా గృమ్మరించుకున్న ఆ స్త్రీ దుబారా చేసినామె, అందువల్లనే అప్పు తీసుకోవాల్సి వచ్చింది. ఒక చెంబు నీటిలో ఇంకా నీటిని మిగిల్చినామె పొదుపరి, ఆమె ధనాన్ని కూడబెట్టింది, అందువలననే అప్పు ఇవ్వగలిగింది అని గ్రామాధికారి నిర్ణయించాడు. మనం నిత్య జీవితంలో చేసే కర్మలే మన స్వభావాన్ని సూచిస్తాయి. ఓం సాయిరామ్.